నా పేరు వావిలపల్లి రాజారావు, కవి రచయిత, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉగాది పురస్కార గ్రహీత. నేను చదవబోయే కవిత నా స్వీయ రచన. కవితా శీర్షిక తొలి దేవత. తొలి దేవత. ఇలపై వెలిసిన సృష్టికర్త, కనులు ముందు కనిపించిన తొలి దేవత. ఇలపై వెలిసిన సృష్టికర్త, కనులు ముందు కనిపించిన తొలి దేవత. నవమాసాలు మోసిన భూదేవత, రక్త మాంసాలిచ్చి పెంచిన దయాదేవత. నవమాసాలు మోసిన భూదేవత, రక్తమాంసాలిచ్చి పెంచిన దయాదేవత. అణువును పెంచింది అవనంత చేసింది, అణువుని పెంచింది అవనంత చేసింది. గుండె లోతుల్లో దాసింది, గుండె లోతుల్లో దాసింది, మది నిండా నిలిపింది, మది నిండా నిలిపింది. శిశువు ఏడ్పుకు తల్లి ఎద తల్లడిల్లింది, బుడి బుడి అడుగులకు మురిసింది. శిశువు ఏడ్పుకు తల్లి ఎద తల్లడిల్లింది, బుడి బుడి అడుగులకు మురిసింది. తప్పటడుగులతో తూలి పడితే అదిరింది, కంటికి రెప్పలా కాపాడింది. తప్పటడుగులతో తూలు పడితే అదిరింది, కంటికి రెప్పలా కాపాడింది.
తొలి గురువై వెలిగింది, జ్ఞానకాంతులు నింపింది. తొలి గురువై వెలిగింది, జ్ఞానకాంతులు నింపింది. వ్యక్తిగా మార్చింది జగాన, శక్తిగా చేసింది పుడమిపైన. వ్యక్తిగా మార్చింది జగాన, శక్తిగా చేసింది పుడమిపైన. రెక్కలను ముక్కలుగా చేసి, రెక్కలను ముక్కలుగా చేసి, నెత్తురును చిందించి, నెత్తురును చిందించి, పాటుపడే బిడ్డ భవితికై, పాటుపడే బిడ్డ భవితికై, కలలుగనే పండంటి జీవితం కోసం, కలలుగనే పండంటి జీవితం కోసం. తను గంజన్నము తింది, నీకు పాలబువ్వ కురిపింది. తను గంజన్నము తింది, నీకు పాలబువ్వ కురిపింది. ఆమె ముళ్ళ పొదలపై నడిసింది, నీ బతుకు కోసం బంగారు బాటలేసింది. ఆమె ముళ్ళ పొదలపై నడిసింది, నీ బతుకు కోసం బంగారు బాటలేసింది. చిరునామా: వావిలపల్లి రాజారావు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉగాది పురస్కార గ్రహీత, వావిలపల్లిపేట గ్రామం, రాపాక పోస్ట్, పొందూరు మండలం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ 532168. Cell number 9963606391.
ధన్యవాదాలు.